హాయ్ అండి, welcome to Lasya volgos. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు ఈ వీడియో వచ్చేసండి మన fridge cleaning అండి. fridge ఎలా క్లీన్ చేసుకోవాలో చూపిస్తున్నానండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్. మన అందరి ఇళ్లలో fridge అనేది ఉంటుందండి. మన పై పైన అయితే క్లీన్ చేస్తూ ఉంటారు కదా, లోపల అయితే నెలకొకసారి కూడా క్లీన్ చేయరండి. క్లీన్ చేయనప్పుడు ఇలా అంచులమ్మట అయితే చూసారా, ఇదంతా ఇలా పేరుకుని పోతూ ఉంటుంది. ఈ అంచులమ్మట మళ్ళీ fridge డోర్ తీయంగానే బ్యాడ్ స్మెల్ అనేది వస్తూ ఉంటుందండి. ఇలాంటి బ్యాడ్ స్మెల్ రాకుండా నెల నెల నెలకోసారి, నెల పదిహేను రోజులకోసారి అయినా fridge అనేది క్లీన్ చేసుకుంటూ ఉండాలి. వీడియో కోసం నేను ఉంచానండి. ఎలా ఈజీగా క్లీన్ చేసుకోవాలో చూపిస్తానండి. చూడండి, చూసారా ఈ అంచులన్నీ బాగా ఎంత గారబట్టిపోయినట్టు ఎలా అయిపోయినాయో చూడండి. ఇది మొత్తం తుప్పు అంతా పట్టేసినట్టు అయిపోయినాయండి. fridge డోర్ తీయగానే బ్యాడ్ స్మెల్ అనేది వచ్చేస్తూ ఉంటుంది. అందరి ఇళ్లలో మనం fridge అనేది వాడుతూ ఉంటామండి. దాన్ని మెయింటైన్ చేయడం అయితే మనం వాడుకుంటా ఉంటే క్లీన్ చేయాలంటే అందరికీ కష్టం అన్నట్టుగా అనిపిస్తుంటుంది. ఇలా చేశారనుకోండి చాలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు అండి. దీనికోసం శ్రమపడాల్సిన అవసరం కూడా లేదు. ఈ సింపుల్ మెథడ్లో చూపిస్తున్నానండి. చూసారు కదా, ఇదంతా చూడండి సైడ్ అంతా మొత్తం. ఇప్పుడు నేను దీనికోసం అయితే అండి fridge clean చే దీనికోసం అయితే ఒక బౌల్ తీసుకున్నానండి. ఒక నిమ్మకాయ తీసుకున్నాను. ఇలా దీనికి సగానికి తీసుకోండి. బౌల్లో ఇలా పిండేసేసుకున్నానండి. మనకి బ్యాడ్ స్మెల్ స్మెల్ అనేది అస్సలు ఉండదండి. ఇలా మొత్తం జ్యూస్ అంతా పిండేసేయండి. పెద్దకాయ నిమ్మకాయ సైజు తీసుకోండి, ఎందుకంటే మనకి జ్యూస్ అనేది కొంచెం ఎక్కువ వస్తుంది. దీంట్లో వినిగర్ వేసుకుంటున్నానండి, రెండు టేబుల్ స్పూను. ఇలా ఇలా టూ బెస్ట్ ఇలా తీసేసుకుని రెండు బాగా మిక్స్ చేసేసేయండి. రెండు మిక్స్ చేసే ఈ అంచులమ్మట మొత్తం ఇలా రుద్దేసేయండి. ఒక బ్రష్ తీసుకొని ఇలా ఇలా చూపించిన విధంగా ఇలా మొత్తం రుద్దేసేయండి. ఇలా బరంతా చూసారా ఎంత నల్లంగా అయిపోయిందో. మీకు మొత్తం రుద్దేసిన తర్వాత చూపిస్తానండి. మనం ఇలా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, మనకి వెనిగర్ స్మెల్, నిమ్మకాయ స్మెల్ బాగా మంచి స్మెల్ వస్తూ ఉంటుందండి fridge డోర్ ఓపెన్ చేయగానే. చూసారా, ఇది మొత్తం ఇలా రుద్దేసుకుంటున్నానండి. ఇలా మొత్తం నీట్గా రుద్దేసింది. చూసారా ఎంత నల్లంగా వస్తుందో డస్ట్ అనేది. ఇలా బర్స్ చూసారు కదా, ఇదంతా ఇలా బ్యాడ్ స్మెల్ అనేది వస్తూ ఉంటుందండి. ఇలా నెలకు ఒకసారి క్లీన్ చేసుకుంటా ఉంటే fridge కూడా నీట్గా ఉంటుందండి, ఎలాంటి స్మెల్ కూడా రాదు. ఇప్పుడు మీకు ఒక న్యూస్ పేపర్ ఇలా పేపర్ పెట్టి తుడిచి చూపిస్తాను చూడండి, ఎంత డస్ట్ అనేది వస్తుందో చూడండి. పేపర్ ఎంత నల్లంగా అయిపోయిందో.
చూసారా? చూడండి అసలు పేపర్ ఎంత అసలు ఎలా పాడైపోయిందో, ఎంత నల్లంగా మురికి వచ్చిందో. ఇక్కడ క్లీన్ చేస్తుంటే కూడా పడింది చూసారా మొత్తం డస్ట్ అంతా. ఇలా ఒక కాటన్ తీసుకొని మొత్తం క్లీన్గా ఇలా తుడిచేసుకోండి అంచులమ్మట. చూడండి ఎంత డస్ట్ వస్తుంది అసలు. మనం ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటా ఉన్నాం అనుకోండి, ఎలాంటి బ్యాడ్ స్మెల్ రాకుండా నీట్గా ఉంటుందండి. ఫ్రిజ్ వస్తువు కూడా ఫ్రిజ్ కూడా పాడవకుండా ఉంటుంది. ఇప్పుడు చూసారా ఫ్రిజ్ ఎంత నీట్గా వచ్చిందో. క్లాత్ పెట్టి మొత్తం నీట్గా తుడుచుకున్నాక చూడండి అంచులన్నీ ఎంత నీట్గా అయిపోయినాయో చూసారా ఎంత నీట్గా. చూడండి ఇందాక ఇంత డస్ట్ పట్టి చూసారా అంచులు అంత మొత్తం పోయింది కదా. ఇలా నెలకు ఒకసారి క్లీన్ చేసుకోండి. మనం ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత డోర్ వేసేసుకోండి. మనం అలా క్లీన్ చేసుకున్న తర్వాత ఒక నిమ్మ చెక్కను తీసుకోండి. తీసుకొని ఇలా లొంగాలు తీసుకోండి, ఇలా గుచ్చేసుకోండి మొత్తం. ఫ్రిడ్జ్లో ఇలా పెట్టేసేసుకున్నాం అనుకోండి, ఎలాంటి బ్యాడ్ స్మెల్ కూడా రాదు. ఇలా క్లీన్ చేసుకున్నాక ఇలా పెట్టేసేయండి, చాలా వరకు తగ్గిపోద్దండి, ఎలాంటి బ్యాడ్ స్మెల్ కూడా ఉండదు. ఇలా పెట్టేసేయండి. ఒక పది ఒక ఇలా ఐదు ఆరు లవంగాలు తీసుకొని చూసారా మనం ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత ఇలా పెట్టేసి అనుకోండి ఫ్రిడ్జ్లో ఎలాంటి బ్యాడ్ స్మెల్ కూడా రానియకుండా చేస్తుందండి. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎలా వచ్చినా కామెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూస్తాను ఒక లైక్ అయితే ఇవ్వండి. మీ ఫ్రెండ్స్కి ఇది కూడా చాలా షేర్ వాళ్ళకు కూడా షేర్ చేయండి. చాలా వాళ్ళకు కూడా చాలా అంటే చాలా యూజ్ఫుల్ అవుతుందండి. వీడియోస్ అయితే చాలా మంది చూస్తున్నారు ఫ్రెండ్స్, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.